హలో అందరికీ, ఈరోజైతే ఎల్లిపాయ కారం చికెన్ అయితే చేస్తున్నా. చికెన్ని ఆయిల్ వేసుకోకుండా చికెన్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇట్లా చేసేసుకోవాలి. ధనియాలు జీలకర్ర రోస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని దీంట్లో వేసేసుకుందాం. ఆల్రెడీ మనం చికెన్లో కొంచెం ఉప్పు వేసినాం కాబట్టి దీంట్లో కొంచెం వేసుకోవాలి. వేసుకొని కారం, మెయిన్ మనకు కారం ఉండాలి కదా. జలుబు చేసిన వాళ్ళకి ఇట్లా నోటికి ఏది రుచి కొట్టకపోయినా ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చికెన్ దీంట్లో ఉప్పు వేసినాం కదా, నీళ్ళు ఊరాలి. మూత పెట్టేద్దాం. ఇట్లా బాగా దంచేసుకోవాలి. మిక్స్ ఉన్నా కానీ మిక్సీలో వేసుకోవచ్చు, పర్లేదు. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చికెన్ అయితే అయిపోయింది కదా, వేసేసుకుందాం. వేసేసుకొని పైనుంచి ఇట్లా ఆయిల్ వేసుకోవాలి కొంచెం. మొత్తం కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇది మొత్తం వేయించుకున్నాక మసాలా వేసినాం కదా, స్మెల్ అయితే అదిరిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. పుదీనా వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా లేదు అని అనుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకోవచ్చు. మా ఆయుష్ నా మీద సెటర్లు వేస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది చికెన్ ఫ్రై. చికెన్ ఎల్లిపాయ కారం అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. దీన్ని అంచుకి టమాటా చారన్న పప్పు అన్న ఉంటే ఒక 2-3 గిన్నెలు తినొచ్చు. ఏమంటారు? ఇంతకు మీరేం తిన్నారు? కామెంట్ చేయండి. Bye bye. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్.